ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేసి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. మన ఇంట్లో ఉన్న కూరగాయలతోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోతుంది, రైస్ ముందుగా వండి పెట్టుకుంటే. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో, దానికి ఎలాంటి పదార్థాలు కావాలో చూపిస్తానండి. దానికంటే ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్కు కావాల్సిన పదార్థాలండి చూడండి. మూడు వందల గ్రాములు రైస్ తీసుకున్నాను. సో వాటికి సంబంధించిన పదార్థాలు చూపిస్తాను. క్యాబేజ్ అండి, ఇంత తీసుకోండి. అలాగే రెండు క్యారెట్, నా దగ్గర బీన్స్ లేవు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, క్యాప్సికమ్ అండి, అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఐదు, కొంచెం కొత్తిమీర. మూడు వందల గ్రాముల రైస్కి నాలుగు గుడ్లు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, సాసులు అండి, tomato sauce, vinegar, soya sauce, chilli sauce. మీ దగ్గర సాసులు ఉంటే వేసుకోండి, లేదంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకుందామండి. సన్నగా ఫ్రైడ్ రైస్కి ఎలా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా క్యాబేజ్ కట్ చేస్తున్నానండి. క్యాబేజ్ని ఇలా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకుందాము. క్యారెట్ని ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసి దీన్ని ఇలాగా ఇలాగ కట్ చేయాలండి, చీలికలుగా ఇలా కట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరకాయలు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాము. ఇలా సన్నగా పొడవుగా నాజుగ్గా కట్ చేయాలండి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు సన్నగా పొడవుగా. ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. ఈ లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయాలండి. ఇలా తీసి పక్కకు వేసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కోవాలండి. కొత్తిమీర ఫ్రెష్గా కడుక్కొని నీట్గా ఇలా సన్నగా తరుక్కోవాలి. చూడండి, ఫైనల్గా మొత్తానికైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కూరగాయలన్నీ. ఎగ్స్ కూడా పగలగొట్టి పెట్టానండి. ఎగ్స్ని ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, ఇందాక చూపిలేదు నేను, సో ఇప్పుడు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. క్యాబేజీ, క్యారెట్ తరిగి పెట్టుకున్నది వేస్తున్నాను. ఒకసారి అట్ట కలుపుకోవాలండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. క్యాబేజీ, క్యారెట్ అంతగా వేగనివ్వకూడదు, ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ ఎక్కువగా వేగనివ్వకూడదు, ఊరికే వన్ ఆర్ టూ మినిట్స్ వేగితే సరిపోతుందండి వెజిటేబుల్స్ అన్నీ. చూడండి, ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము బీట్ చేసుకున్న ఎగ్గునైతే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అనుకోని వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే ఎగ్ వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసుకొని టూ మినిట్స్ వెయిట్ చేయాలండి కలపకుండా.
చూడండి, ఎగ్గుని ఇలా పోయడం వలన పెద్ద పెద్ద ముక్కలుగా కనపడి చక్కగా ఉంటాయండి. మనకు బాగా ఎగ్గు కనపడతా ఉంటుంది, అప్పుడే పిల్లలు చక్కగా తినేస్తారు. దీన్ని ఎక్కువగా కలపకూడదండి ఎగ్గును. చూడండి, ఎగ్గుని ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని పీసులుగా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలండి. ఈ ఎగ్గులు ఈ కూరగాయలు అన్నీ చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చీలికలు వేసాం కదండి, సో అందుకని కారం తక్కువనే వేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకుందామండి. దీనిలో టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారండి, సో మేమైతే వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. బయట స్ట్రీట్ ఫుడ్లు అయితే ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి. చూడండి, మూడు వందల గ్రాముల రైస్ అండి ఇది. ఇప్పుడు దీనిలో రైస్ వేస్తున్నాను. రైస్ ముందుగా వండి ఇలా చల్లారి పుచ్చుకున్నానండి. అప్పుడే మనకు ఫ్రైడ్ రైస్ చక్కగా వస్తుంది. వేడి మీద చేస్తే అది అంతా బ్రేక్ అయిపోతుంది రైస్ అంతా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి మొత్తం కలిసే వరకు. హాఫ్ టీ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అయితే చికెన్ మసాలా. ఇప్పుడు ఒక స్పూన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఒక స్పూన్ టమాటా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము మొత్తము. ఇలా మొత్తం కలిసే వరకు చక్కగా కలుపుకోవాలండి. ఇలా వేడి వేడిగా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఫ్రైడ్ రైస్. ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు సోయా సాస్ అయితే వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అలాగే వెనిగర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కలపాలి. ఇప్పుడు వరకు మనమైతే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఐటమ్స్ అన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఇలా హై ఫ్లేమ్లో చక్కగా త్రీ మినిట్స్ వరకు బాగా వేడి వేడిగా కలుపుతూ ఉంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, పొగలు వచ్చేటట్టు కలపాలా, అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది సూపర్గా వస్తుంది.
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి అలా కలిపేసుకుందాము. చూడండి, రైస్ చిటపట అంటుంది. సో ఇప్పుడైతే కరెక్ట్గా అయిపోయింది, ఫ్రైడ్ రైస్ అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఫైనల్గా ఉప్పు అవన్నీ చెక్ చేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. మొత్తానికైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చెప్తాను. చూడండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది కదా, దీన్ని టేస్ట్ చేసి చూసి చెప్తాను. చూడండి, ఎగ్గులు మాత్రం సూపర్గా వచ్చినాయి. ఇలా రైస్ మీద ఎగ్గులు కనపడుతుంటే చాలా టెంప్టింగ్గా తినాలని చాలా ఉందండి. సో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఇలా వేడి వేడిగా తింటుంటే ఇంకా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. సింపుల్ అండి, చాలా సింపుల్, ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది అన్నం ఉంటే. సో దీని ప్లేస్లో మీరు మార్నింగ్ అన్నం ఉన్నా కానీ ఇలా చేసుకొని తినండి వేడి వేడిగా, సూపర్గా ఉంటుంది. Thanks for watching అండి. Bye bye.